పెంచిన బస్పా ఛార్జీలను తక్షణమే తగ్గించాలి రాష్ట్ర ప్రభుత్వం పెంచిన బస్పా ఛార్జీలను తక్షణమే తగ్గించాలని ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా తొర్రూరు పట్టణం కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా నాయకులు షేక్ అమీర్ మాట్లాడుతూ ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం బస్ పాస్ లార్జీలను పెంచి పేద మధ్యతరగతి విద్యార్థిని విద్యార్థులపై పెను భారాన్ని మోపడం జరిగిందని తెలుపుతూ పెంచిన బస్ పాస్ ఛార్జీలను తక్షణమే తగ్గించాలని ప్రభుత్వాన్ని కోరుతూ పేద విద్యార్థులను చదువుకు దూరం చేసే ఉద్దేశంతోనే ఇలాంటి చార్జీలను పెంచిందని ఆవేదన వ్యక్తం చేస్తూ పెంచిన చార్జీలను తగ్గించనేలా రాబోయే రోజుల్లో విద్యార్థులను సంఘటితం చేసి ధర్నాలు రాస్తారోకులు నిర్వహిస్తామని పేర్కొంటూ అవసరమైతే హైదరాబాద్ ప్రాంతంలోని బస్ భవనాన్ని ముట్టడిస్తామని రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ తొరూరు మండల అధ్యక్షులు ఆకాష్ ఉపాధ్యక్షులు మహేష్ మండల కమిటీ సభ్యులు శివ సందీప్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్రంలో ఆర్టీసీ బస్పా ఛార్జీలను పెంచడం జరిగింది ఈ యొక్క బస్పా ఛార్జీలను వెంటనే తగ్గించాలని చెప్పేసి విద్యార్థులకు ఉచిత బస్ పాసులు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో తెరూరు డివిజన్ కేంద్రం కేంద్రంలో ఈరోజు నిరసన వ్యక్తం చేస్తున్నాము ఎందుకంటే విద్యార్థులు సుదూర ప్రాంతాల నుంచి కళాశాలలకు పాఠశాలలకు వచ్చి చదువునటువంటి పరిస్థితి ఉన్నది ఎందుకంటే తల్లిదండ్రులు ఎంతో కష్టపడి విద్యార్థులను వేరే ప్రాంతాలకి విద్యార్థులు చదువుకోవడానికి వాళ్ళని ఇత విద్యార్థులను పంపిస్తున్నారు కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికి కూడా విద్యాశాఖ మంత్రి లేదు కానీ విద్యార్థుల పైన ఎక్కువ భారం మోపించడానికి ఇవాళ బస్మా ఛార్జీ పెంచడం జరిగింది వీటిని బస్మా ఛార్జీ తక్షణమే తగ్గించాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడుతున్నాం వీటిని తక్షణమే తగ్గించకపోతే ఒక భారత విద్యార్థి ఫెడరేషన్ ఆధ్వర్యంలో రాస్తారు ఒకరు ఆందోళన కార్యక్రమాలు అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్టీ భవన్ కూడా మేము ముట్టడించడానికి సిద్ధంగా ఉన్నాము దీని ఒక ఆర్టీసీ వాళ్ళు స్పందించి అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో విద్యాశాఖని ఏర్పాటు చేయాలి విద్యార్థులకు ఇరవై శాతం పెంచినటువంటి భస్పాచార్జున తక్షణమే వాటిని తగ్గించాలి లేదంటే ఆందోళన కార్యక్రమాలు చేయడానికి మేము ఎప్పటికైనా సిద్ధంగా ఉందని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం